హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో నేను ఇప్పుడు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సనాతన ధర్మం అని చెప్పేసి అని అన్నాను కదా. అయితే సనాతన ధర్మం అంటే అది ఒక వ్యక్తి గురించి, అంటే ఒక వ్యక్తిత్వాన్ని తెలియజేయటమే సనాతన ధర్మం. అంటే ఆ వ్యక్తి పుట్టిన కాంచి చనిపోయేదాకా అసలు ఎలా నడుచుకున్నాడు అనే దాని గురించి తెలియజేయటమే సనాతన ధర్మం. అది దేవుళ్ళు అవ్వచ్చు, గురువులు, ఋషులు, ప్రస్తుతం ఇప్పుడు మనం కూడా అని చెప్పేసి అని అనొచ్చు. అంటే దీన్ని ఒక వ్యక్తి ఎలా ఉండాలి అనే దాంట్లో తీసుకోవాలంటే ముందుగా ఒక సత్యహరిశ్చంద్రులకి మాత్రమే అని నేను అంటున్నాను. అంటే నేను అంటున్నానంటే సత్యహరిశ్చంద్రులు వారు చేసిన వాళ్ళ ధర్మం ఏదైతే ఉందో వాళ్ళ శరీరంతో పాటు ఆయన శాశ్వత కైవల్యాన్ని పొందగలిగాడు. అంటే ఆయన ఎంత నియమంగా, ఎంత శాశ్వత కైవల్యం అంటే మాటలు కాదు కదండి. ఇప్పుడున్న మన అంటే ఇప్పుడు మనల్నే తీసుకోండి, శాశ్వత కైవల్యం అంటే అది చిన్న విషయం కాదు. ఎన్ని త్యాగాలు చేస్తేనో, ఎంత నియమంగా ఉంటేనో, ఎంత శాస్త్రీయ పద్ధతిగానో ఉంటేనో అది మనం పొందగలుగుతాం. అంటే అసలు శాశ్వత కైవల్యం అంటే ఏంటనేది కూడా తెలియదు కొంతమందికి. అంటే ఇలా అంటే నాకు తెలిసినంత మటుకు దీని గురించి తెలుసుకునే వాళ్ళకి శాశ్వత కైవల్యం అంటే ఏంటి అని చెప్పేసి అని తెలిసిద్ది. కానీ దీని గురించి అసలు ఆలోచనే లేని వాళ్ళకి అసలు శాశ్వత కైవల్యం అంటే ఏంటి అనేది తెలియదు. శాశ్వత కైవల్యం అంటే ఒక సత్యహరిశ్చంద్రుల వారు వారి శరీరంతోనే శాశ్వత కైవల్యాన్ని పొందారు. అలా మనం కూడా పొందాలి అని చెప్పేసానంటే అది మన వల్ల అయితే కానే కాదు. కానీ అందులో కొద్దిగైనా మనం చేస్తే కనీసం ఈ జన్మకు కాకపోయినా ఇంకా 10 జన్మలకైనా అలాంటి శాశ్వత కైవల్యం మనకు వస్తుందని కూడా లేదు. ఎందుకంటే అంతకుముందు జన్మల్లో మనం ఏం చేసామో మనకు తెలియదు కాబట్టి ఇక్కడ నుంచి మనం జాగ్రత్తగా ఉంటే కొంచెం ఉత్తమమైన లోకాలు వస్తాయి. అంటే మనకు వస్తాయి అని కాదు, కొన్ని కొన్ని నరకాలు పోతాయి. అంటే ఇక్కడ ఉన్నది ఒక్కటే నరకం అనక మనకి యాతనా శరీరం అనేది ఒకటి వస్తుందంట. దానికి మనం పడే బాధ మనం చెప్పుకోలేము అని చెప్పేసి అని సనాతన ధర్మంలో ఉంది. అసలు ధర్మంగా నడుచుకుంటే మనకి యాతనా శరీరం అనేది రాదు అనేసి ఉంది. అంటే ఇప్పుడు అలా యాతనా శరీరంలో కూడా వెళ్లకుండా వెళ్ళిన వాళ్ళు ఎవరు అని చెప్పేసానంటే అది ఆ సత్య హరిశ్చంద్రులు వారే అని చెప్పేసి అని ఉంది. ఆయన సత్యహరిశ్చంద్రులు వారు ఆయనకి శాశ్వత కైవల్యం ఇస్తే కూడా తను ఒక్కడే వెళ్లకుండా తన సేవకులు, తన పాలించిన రాజ్యంలో ఉన్న వాళ్ళందరికి కూడా కావాలనేసి అడిగాడు. అయితే మనం ఇప్పుడు ప్రస్తుతంలో ఉన్న రోజుల్లో మనది మనం చూసుకుందాం, మనది మనం చేసుకుందాం అని అంటున్నారు కానీ పరుల గురించి ఎవరు ఆలోచించట్లా. ఒకటి ఎందుకంటే మనకు మనం ఆలోచించుకోవటమే మనకి చాలా కష్టం. అందుకని చెప్పేసి అని వేరే వాళ్ళ గురించి కూడా ఆలోచించట్లేదు. న్యాయమా తప్ప కాదా అని తెలుసుకోకుండానే ఎన్నో తప్పులు చేసేస్తున్నాం. అయితే ఇలా మనకు తెలిసి తెలియని తప్పులైనా తెలిసిన తప్పులైనా మనం కొద్దిగా మానాలి అని చెప్పేసానంటే సనాతన ధర్మం గురించి తెలుసుకుంటే మనం తప్పు చేసే అవకాశం ఉండదు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి అంటే అది ఒక గురువు నుంచి వచ్చిందా లేకపోతే దేవుడి నుంచి వచ్చిందా అని చెప్పేసి అంటే ఖచ్చితంగా అసలు సృష్టి ప్రారంభమైనప్పుడు ఉంది సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం ఉంది కాబట్టి న్యాయంగా నాలుగు పాదాలు నడిచినాయి. ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు నడిచినంత కాలం నడిచినాయి. అక్కడి నుంచి కొద్దిగా మారుతా వచ్చేసరికి ఇప్పుడు కలియుగం వచ్చింది. అయితే కలియుగంలో అసలు న్యాయము ధర్మము అనేది లేకుండా అయిపోయింది. సో మన కాలం అంటే అయిపోతుంది ఇప్పుడు అలా, కానీ మన పిల్లల కాలానికి ఇంతకంటే ఇంకా ఘోరంగా ఉండిద్ది. కాబట్టి మనం దీని గురించి మన పిల్లలకి తెలియజేస్తే వచ్చే కాలంలో కొద్దిగా వాళ్ళైనా బాగుంటారని చెప్పేసి అని నేను అనుకొని ఈ సనాతన ధర్మం గురించి చెప్పాలనుకున్నా. అది ఏంటి, మనం అబద్ధం చెప్పటం అవ్వచ్చు, లేదంటే ఒకళ్ళకి అన్యాయం చేయటం అవ్వచ్చు, ఏదైనా సరే న్యాయంగా ఉండాలి అని చెప్పేసి అని నేను అంటున్నాను. అంటే ఇప్పుడు సపోజ్ అసలు తప్పంటే ఏంటని కూడా చాలామందికి తెలియదు. అంటే తప్పంటే ఏంటో చెప్పనా? ఉదాహరణకి మొన్న మా స్వామి ఇడుముల రోజు మేము పూలదండలు ఇవన్నీ తీసుకొని వెళ్ళాం. నేను మీకు ఎలా తెలియచేయాలో దీని ద్వారా తీసుకొని చెప్తున్నా, దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సో దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మొన్న మా స్వామి ఇడుముళ్ళకి మేము కొబ్బరికాయలు లేదా పువ్వుల దండలు ఇవన్నీ తీసుకున్నాం. అయితే తీసుకొని వెళ్ళాం. మా స్వామి ఇడుముడు అయిపోయింది. మా దండలు ఇంకా మూడో నాలుగో ఉన్నాయి, పక్కన పెట్టేసాం. వెళ్ళేటప్పుడు వేయచ్చు కదా అని చెప్పేసి అని నేను మీకు ధర్మము న్యాయము అంటే ఏంటనే దాని గురించి చెప్తున్నా, అంతే తప్ప మాయిపోయినాయి అని నేను అంటలేదండి. ఇంకోసారి అర్థం చేసుకోండి. అయితే ఆ రోజు మేము తీసుకెళ్ళిన దండలు ఏవైతే ఉన్నాయో ఆ దండలైనా లేదంటే కొబ్బరికాయలైనా మేము తీసుకున్నవి మా స్వామి ఇడుముడు అయిపోయిన తర్వాత మేము పక్కకు వచ్చేస్తే వేరే స్వాములకి ఆ దండలు వేశారు. అందుకు నాకు ఆనందమే, కాదని నేను అంటలా. కానీ ఆ దండలు ఎవరియ్యి ఏంటి అని తెలుసుకొని వాళ్ళకి అవసరమా లేదా అని తెలుసుకొని వీళ్ళు తీసుకోవాలి. అంతేగాని అక్కడ దండలు ఉన్నాయి కదా అని చెప్పేసి అని తీసుకొని వేస్తే అది తప్పు. అది మనం ఆ తప్పే కదా. ఆ తప్పు మనం ఎక్కడ చేస్తున్నాము? మనం దైవంగా నమ్మే ఒక గుళ్ళో. కానీ అలా చేయకూడదు, అది పెద్ద పాపం.
సో ఆ పాపం మూలాన మనం చనిపోయినాక మనకి యాతనా శరీరం వచ్చినాక ఆ శరీరంని అంటే అది మనకు ఊహ ఉండిద్దంట అప్పటికి. ఇవేనండి పురాణాల్లో ఉంది, చెప్తే నమ్మరు. ఇలాంటి చేసిన తప్పులకి ఎన్నో యాతనా శరీరంలో ఉండే కష్టాలు ఉంటాయి అంటండి. అక్కడ వాళ్ళు పెట్టే పరీక్షలు అలా ఉంటాయి అంట. ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా అబ్బా ఇది పెద్ద తప్ప అని చెప్పేసి అని మనం అనుకుంటాము. కానీ దేవుడి దృష్టిలో, ఒక యముడి దృష్టిలో ఒక చిన్న చీమని చంపినా కానీ అది పెద్ద పాపం కింద రాస్తారంటండి. అందుకని చెప్పేసి అని నేనేమంటున్నానంటే, మనం చేసే ప్రతిరోజు పని కూడా జాగ్రత్తగా ఏం చేస్తున్నాము, ఏంటి, ఏం మాట్లాడుతున్నాం, ఎవరితో ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి ఆలోచించుకుంటే చాలా బాగుండిద్ది. అంటే ఇవన్నీ కష్టం అని అనుకుంటే కష్టమే, ఈజీ అనుకుంటే ఈజీయే, అంతే. అంటే ఎందుకు ఇంత అవసరమా మీకు చెప్పడం అని చెప్పేసి అని మీరు నన్ను అడిగితే, అవసరమా అంటే ఒకటి మనం ఒకటి ప్రమాణంగా తీసుకున్నప్పుడు అది 10 మందికి తెలిస్తే వాళ్ళకు ఉపయోగపడిద్ది అని చెప్పేసి అని చెప్పాలనిపించి చెప్తున్నా, అంతే తప్ప ఇంత ఖచ్చితంగా కూర్చొని చెప్పాల్సిందేనా అనేం కాదు. అంటే ఇప్పుడు నాకు తెలిసిందండి, నేను ఒక 10 మంది చెప్తా, పోనీ నా మాటలు ఇంకొకళ్ళు మారినా కానీ చాలు కదా మనకి, అంతే కదా. అసలు మన పురాణాలైనా ఇవైనా కానీ ఏమని చెప్తున్నాయి, ధర్మంగా నడవండి అని చెప్పేసి అని. చూడండి, ఇప్పుడు మీరు ఒక చీమని చంపితేనే యమధర్మరాజా దాని కింద ఒక తప్పు అని పెట్టినప్పుడు, ఇప్పుడు ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఇద్దరు స్నేహితులు ఉన్నప్పుడు ఆ స్నేహితురాళ్ళే ఎట్లా ఇప్పుడు తన గురించి దీనికి చెప్పిద్ది, దీని గురించి తనకు చెప్పిద్ది కదా. అలా వాళ్ళ విషయాలు వాళ్ళు మాట్లాడుకుంటే తప్పు లేదు అక్కడ, ఎందుకంటే ఆ విషయం చెప్పుకునే వాళ్ళు వాళ్ళిద్దరే కాబట్టి అక్కడ తప్పు ఉండదు. కానీ ఒక ఇద్దరు కూర్చొని మూడో మనిషి గురించి మాట్లాడుకోవటం తప్పు. ఆ తప్పు కింద కూడా ఒక శిక్ష ఉండిద్ది. అలానే ప్రతి మాటకి కూడా శిక్ష ఉండిద్ది. అది గ్యారంటీ ఏంటి? మరి దేశం మీద ఎంత కోట్ల మంది ఉన్నారు కదా, మరి మనల్నే ఖచ్చితంగా మనదే రాస్తారా అని చెప్పేసి అంటే అవును రాస్తారు. ఎలా అంటే ప్రతి మనిషిని గమనించటానికి సృష్టి అంటే ఒక సృష్టి అనేది ఉంది ఖచ్చితంగా. అది మీరు నమ్మినా నమ్మకపోయినా ప్రకృతి మనల్ని ఖచ్చితంగా గమనించి మన రాత ప్రకృతి రాపిచ్చింది యముడి చేత. అది మీరు నమ్మినా నమ్మకపోయినా మనం చేసేదేం లేదు. అది అంటే మనం మాట్లాడేటప్పుడు కూడా కొద్ది చూసుకొని మాట్లాడితే మంచిది. ఎవరేంటి అని చెప్పేసి అని తెలుసుకొని మాట్లాడాలి, అంతేగాని ఒక ఉత్తమురాల్ని ఉత్తముణ్ణి నిందేసి మాట్లాడినా కానీ దానికి మనం తీసుకోలేనంత పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతాము. అయ్యే బ్రహ్మహత్య పాపం ఇవన్నీ అంటారు కదా, అసలు బ్రహ్మహత్య పాపం కూడా ఎందుకు వచ్చిద్దో చెప్తా వినండి. అది ఎందుకు వచ్చిద్దంటే, ఇప్పుడు ఈ చీర ఉందండి, ఈ చీర నేను ఇప్పుడు కట్టుకున్నా కదా, అంటే చీరల గురించి కూడానా అని చెప్పేసి అంటే చీర గురించి చెప్పట్లా నేను ఇక్కడ, కాకపోతే చెప్తున్నా మీకు అర్థమయ్యేలాగా. అయితే బ్రహ్మహత్య పాపం మెయిన్గా దేనికి వచ్చిద్ది అని చెప్పేసి అంటే, ఇప్పుడు నేను కట్టుకున్న చీర మా అక్క అవ్వచ్చు, మా అమ్మ అవ్వచ్చు, మా మరదళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే మన బంధుమిత్రులు ఎవరన్నా కట్టుకుంటే వాళ్ళకి బ్రహ్మహత్య పాపం జరుగుద్ది. పోనీ నేను వాళ్ళ చీరలు కట్టుకున్న నాకు బ్రహ్మహత్య పాపం జరిగినది నాకు వచ్చింది. అలా కాకుండా ఇప్పుడు ఈ చీర ఏదైతే ఉందో మన కింద పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, అయితే కండిలో అంటే నేనంటే మగ్గం నేస్తా కాబట్టి నాకు కండిలామ పనిచేస్తుంది అన్నట్టు. అలానే మీకెవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా మీకు పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే లేని వాళ్ళు అవ్వచ్చు, అలాంటి వాళ్ళకి ఇస్తే తప్పు లేదు. కానీ మన ఇంట్లో వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకి బ్రహ్మహత్య పాపం అని చెప్పేసి అంటారు. అలా పక్కన వాళ్ళకి ఇవ్వటం కూడా ఎలా ఇవ్వాలి మనం? ఇప్పుడు కొంతమంది జాడిచ్చి జాడీకుండా ఇచ్చేస్తారు. అలా కాదు, మనం పరిశుభ్రంగా చేసే ఇతరులు కట్టుకునేలాగా ఉంటేనే ఇవ్వాలి. మళ్ళీ ఒక డ్యామేజ్ ఉంటేనో బ్లౌజ్ పాడైతేనో ఇలా ఉన్నాయి ఇవ్వకూడదు. ఎందుకంటే మనం ఇచ్చింది వాళ్ళకు ఉపయోగపడాలి. మనకే పనికిరాని వస్తువు మనం వేరే వాళ్ళకి ఇస్తే అది ఒక పాపం మళ్ళీ. ఇలా చాలా పాపాలు ఉన్నాయి. ఇలా తెలిసి తెలియక చేసినవి ఉన్నాయి అనే నేను దాని గురించి తెలియజేయాలని చెప్పేసి అని నేను మన ఛానల్ పేరు కూడా మార్చాను. ఒకసారి మన ఛానల్ పేరు గురించి చెప్తున్నా. మన ఛానల్ పేరు వచ్చేసి భక్తి సనాతన ధర్మము. సో మన ఛానల్ ఫాలో అయ్యి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి వీడియోలు మరిన్ని పెట్టి చెప్తాను మీకు ఎలా ఎలా నడవాలి, పెద్దోళ్ళతో ఎలా నడవాలి, మనం మన గురువులతో ఎలా ఉండాలి. గురువులు అంటే పిల్లలకి బడికెళ్ళే గురువులనే కాదు, మనకి మన జీవితంలో మనకి పని నేర్పించిన వాళ్ళు కూడా గురువులే. కాబట్టి ఇలాంటి మీకు వినాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా వీడియో నచ్చితే ఫాలో అయిపోండి.